హలో గాయ్స్, ఈ రోజు శుక్రవారం గాయ్స్. రెడీ అయిపోయి నేను చుట్టి ఉంది మనకు. చుట్టి అంటే హాలిడే. హాలిడేకి పోతున్నాను మాలియాకి. ఇక్కడ నుంచి మనము బస్ ఎక్కడానికి పోతున్నాను. బస్ ఎక్కేసి మాలియాకి పోయినా గాయ్స్. అందులో మాలియా రూపా దినార్ బస్సు. మాలియాకి వచ్చేసి నమాజ్ చదువుకొని నేను మా ఫ్రెండ్స్ కలిసి పోతున్నాము. బ్రిడ్జ్ ఈ సైడ్ నుంచి ఆ సైడ్ కి పోతున్నాము. ఆ సైడ్ పోయి మేము ప్లేట్స్, వాటర్ బాటిల్స్ అవన్నీ తీసుకోవాలా. తీసుకొని అన్నం తినడానికి పోతున్నాము. బీచ్ సైడ్ కువైట్ అసెంబ్లీ అని ఉంది, అక్కడ ఆపోజిట్ లో పోయి బీచ్ దగ్గర అక్కడ కూర్చొని మనం అన్నం తింటాము. ఇది చూడండి గైస్, మాలియాలో మా ఫ్రెండ్ కార్ తీసుకొని వచ్చేసినారు. మొత్తం అన్నం గిన్నం తీసుకొని వచ్చేసినాం. చికెన్ బిర్యానీ చేసుకొని వచ్చినారు ఇంట్లో నుంచి. ఇది నా first vlog guys, the local guy of Kadapa అని మా యూట్యూబ్ ఛానల్. అండ్ ఇన్స్టాగ్రామ్ లో కూడా మన ఐడి ఉంటుంది, the local guy of Kadapa అని. మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను గైస్. ఇది నా ఫస్ట్ వ్లాగ్, ఓకేనా? ఇక్కడ నుంచి మంచి మంచి వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, ఓకేనా గైస్? మా ఫ్రెండ్స్ అందరం మేమందరం కలిసి ఇక్కడ భోజనం చేసుకుంటున్నాము. చికెన్ బిర్యానీ అండ్ మేక కాళ్ళు సంగటి కూడా ఉంది. బిస్మిల్లా అని స్టార్ట్ చేసేసినాము. ఫ్రైడే వస్తే ఒక ఆనందం గాయస్, అందరికీ సంతోషంగా ఉంటది. ఎందుకంటే ఫ్రైడే వస్తానే చుట్టి వచ్చేస్తాము. మన వాళ్ళతో అందరితో కలిసి, మన ఫ్రెండ్స్ తో, ఫ్యామిలీ మెంబర్స్ తో, మనకు తెలిసిన వాళ్ళతో కలిసి భోజనం చేయడము, మాట్లాడడము. మాలియా అంటేనే మన తెలుగు వాళ్ళ అడ్డా గాయస్. మాలియాలో ఎక్కువ మంది ఉంటారు. మనం అన్నం తినేసి అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసిన నేను. బస్ స్టాండ్ ఇది. డ్యూటీ ఉంది గాయస్ నాకు, అందుకోసమే బస్ ఎక్కి వచ్చేసినాను. డ్యూటీకి పోతున్నా guys. Okay guys, next video కలుసుకుందాం. అంతవరకు bye. Like, comment, share, subscribe.